పచ్చని పంట పొలాలపై దుష్టుల కళ్ళు పడ్డాయి. పంటనంతా నేలమట్టం చేశారు, మొక్కలన్నీ నరికేశారు. వివరాల్లోనికి వెళ్తే అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం డిఆర్వరం గ్రామంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. మెయిన్ రోడ్డు నుండి సుమారు 2 కిలోమీటర్ల లోనికి వెళ్తే తప్ప ఈ భూమి అందుబాటులోనికి రాదు. అటువంటి భూమిలోనికి సుమారు 5 నుంచి 10 మంది వెళ్ళి తోట మొత్తం నరికివేశారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు భూమి యజమాని. దీనికి సంబంధించి వివరాలు తెలుసుకున్న నర్సీపట్నం మాజీ శాసనసభ్యులు పెట్ల Uma Sankar Ganesh తన బృందంతో కలిసి వెళ్ళి రైతును పరామర్శించారు. అక్కడ పరిస్థితులను గమనించారు. ఇటీవల జరిగిన ఎన్నికల నేపథ్యంలో నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎటువంటి సంఘటనలు జరగలేదు. అటువంటి అభిప్రాయం కూడా ఎవరికీ కలగలేదు. అయినప్పటికీ ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడడం అనేది చాలా విచారకరమని ఆయన దిగ్భ్రాంతికి లోనయ్యారు. సుమారు మెయిన్ రోడ్డు నుండి 2 కిలోమీటర్ల మేర గెడ్డలు వాగులు దాటుకొని వెళ్ళిన తర్వాత ఈ నాతవరం మండలం డిఎర్వరం గ్రామ పంచాయతీ వైడిపేట రెవెన్యూ విలేజ్లో ఉన్నటువంటి సర్వే నెంబర్ 137/1B లో భూమిని సుమారు 3 సంవత్సరాల వయసున్న జీడి మొక్కలన్నింటినీ 200కు పైగా నరికివేశారు. అదే సమయంలో కొబ్బరి మొక్కలను కూడా సుమారు 150 కంటే పైగా నరికివేశారు. వీటి వెనుక ఎవరున్నారు, ఎవరు చేశారనేది పక్కన పెడితే దీని పక్కనే చాలా తోటలు కూడా ఉన్నాయి, సరుగుడు తోటలు కూడా ఉన్నాయి. అయితే దుండగులు ఈ తోటను నరికి బయటకు వచ్చేటప్పుడు తమ దారి కోసం దారిలో కూడా మరికొన్ని చిన్న చిన్న మొక్కలను కూడా నరికివేసిన దృశ్యాలను దారిలో వెళ్తున్నప్పుడు అందరికీ కనిపించాయి. విషయాన్ని చూసి దిగ్భ్రాంతికి లోనయ్యారు మాజీ శాసనసభ్యులు పెట్ల Uma Sankar Ganesh. దీనికి సంబంధించి గ్రామానికి చెందిన ఎంపీటీసీ పుష్పతో పాటు మండలంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, పార్టీ నాయకులు, సర్పంచులు, పలువురు ఎంపీటీసీలు, పార్టీ అధ్యక్షులతో పాటు నర్సీపట్నం నుండి కూడా మరికొంతమంది నాయకులు వెళ్ళి పంట పొలాలను పరిశీలించారు. చుట్టుపక్క ఇంత ఏపుగా పెరిగి ఉన్న ప్రశాంతమైన వాతావరణంలో పచ్చని పైరులుగా చెబుతున్న పల్లెలకు ఇవే దిక్కని చెప్పుకుంటున్న ఈ పంట పొలాలను ధ్వంసం చేయాల్సిన అవసరం ఏమొచ్చిందనే ప్రశ్న వీరిలో వేదన రేకెత్తిస్తోంది. ఇదొక అమానవీయమైన చర్య, దారుణమైన చర్యగా వీరు పేర్కొంటున్నారు. ఇటువంటి హేయమైన చర్యలు చేయడం వలన ప్రజాజీవనం దెబ్బతినడంతో పాటు పల్లెల్లో ఉన్న వాతావరణం కూడా దెబ్బతింటుందని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఈ విషయమై విలేకరులతో మాట్లాడుతూ ప్రతిపక్షాలపై కానీ ఇతర పార్టీలపై కానీ ఎటువంటి ఆరోపణలు చేయకుండానే సునిశితంగా పోలీసులు తమ ఖచ్చితత్వాన్ని కాపాడుకోవడం విషయంలోనూ, దోషులను పట్టుకోవడం విషయంలోనూ తమ నిజాయితీని నిరూపించాలని ఆయన కోరారు. ఇటువంటి చర్యలకు పాల్పడడం చాలా దుర్మార్గమని ఆయన పేర్కొన్నారు. పల్లెలు పట్టణాలకి తలమానికంగా ఉన్న ఈ రోజుల్లో ఇటువంటి పంటలను దారుణం చేయడం హేయకరమైన చర్యని ఆయన పేర్కొన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారని, దోషులు ఎవరైనప్పటికీ సుమారు 5 నుంచి 10 మంది ఉంటారని అంచనా వేస్తున్నాను అని, వీరందరినీ కూడా చట్టపరంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అయితే ఆయనతో పాటు నాతవరం మండలంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కేడరు నాయకులంతా కూడా ఆయనతో పాటు ఇచ్చారు. దీనికి సంబంధించి అక్కడ పొలంలోనే ఆయన విలేకరులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. అయితే రైతు సబ్బవరపు వెంకినాయుడు కూడా తన అభిప్రాయాన్ని వ్యక్తం పరిచారు. గుర్తు తెలియని వ్యక్తులనే ఇప్పటి వరకు వీరు చెబుతున్నారు. అయితే కనీసం రోడ్డుపై ఉన్న పెట్రోల్ బంకు, షాపుల వద్ద సీసీ కెమెరాలు ఉండడంతో ఈ తోట నరికిన వ్యక్తులు ఖచ్చితంగా దొరుకుతారనే అభిప్రాయం అయితే వీరికి ఉంది. ఇప్పుడు మాజీ శాసనసభ్యులు పెట్ల ఉమాశంకర్ గణేష్ మాట్లాడుతున్న మాటలు మీకోసం. Thank you TV Vizag, me MA రాజు.
నమస్కారం అండి. మరి ఈరోజు నాతవరం మండలం సంబంధించి మరి డిఆర్ఆర్ గ్రామం పంచాయతీ మరి సబ్బవరపు వెంకనాయుడు గారి తాలూకా మరి ఈ పొలంలో ఇక్కడ ఉందాం మనం. సుమారుగా ఈయన 3 సంవత్సరాల నుంచి కూడా ఈ భూమిని లీజు తీసుకొని హైబ్రిడ్ మొక్కల్ని కూడా బ్రహ్మాండంగా వేసుకున్నారు. జీడి మామిడి తోట సుమారుగా 300 మొక్కలు కూడా ఈ ప్రాంతంలో సుమారుగా 2 ఎకరాల పైగా ఉన్న ఈ భూమిని మరి చదును చేసుకొని 3 సంవత్సరాల నుంచి కూడా పెంచుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పటికే దీని కాపు కూడా రావడం జరిగింది ఈ సంవత్సరం. దీంతో పాటు సుమారుగా మరి కొబ్బరి మొక్కలు కూడా సుమారుగా 200 వేస్తే అందులో నిన్న రాత్రి మరి ఏదైతే జీడి మొక్కలు ఉన్నాయో 300 మొక్కలు కూడా ఈ విధంగా నరికేశారు. దీంతో పాటు మరి ఏదైతే కొబ్బరి మొక్కలు ఉన్నాయో సుమారుగా 100 కూడా కొబ్బరి మొక్కలు కూడా నరికేయడం జరిగింది. అంటే ఇది చాలా దుర్మార్గం చర్య. ఎందుకంటే ఈరోజు మా నర్సీపట్నం ప్రాంతంలో ఈ విధమైన కార్యక్రమం ఎక్కడా లేదు. ఇది మొదటిసారిగా ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నారు. నాకు తెలిసి ఇంత కార్యక్రమం చేశారంటే సుమారుగా 300 మొక్కలు నరికారంటే సుమారుగా ఒకరిద్దరు చేసిన కార్యక్రమం కాదు, సుమారుగా 5 నుంచి 10 మంది వరకు కూడా ఈ కార్యక్రమం చేశారు. ఎట్టి బస్సులు కూడా ఇప్పటికే మరి పోలీసు వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఎట్టి బస్సులు కూడా పోలీసు వారు వీటి మీద చర్యలు తీసుకొని ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నరికారో వాళ్ళు కఠినమైన చర్యలు, వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మరి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఎట్టి బస్సులు కూడా ఇలాంటి చర్యలు పాల్పడితే ఎట్టి బస్సులు కూడా మేము మరి వారికి అండగా ఉంటాం, రైతుకు అండగా ఉంటాం. మరి సబ్బవరపు వెంకయ్యనాయుడు గారు మరి 3 సంవత్సరాల నుంచి కూడా ఎంతో కష్టపడి ఎంతో డబ్బులు వెచ్చించి ఈ విధంగా చేసి మరి ఈ విధంగా మరి ఏ విధంగా అంటే ఈ సంవత్సరం కూడా మంచి కాపు వస్తున్నదా దీన్ని మరి ఈ విధంగా నరికేయడం చాలా దుర్మార్గం. మరి ఇలాంటి వాళ్ళని కఠినమైన చర్యలు తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకొని చెప్పి మీ ద్వారా మరి పోలీసు వారిని ఈ సందర్భంగా కోరుతున్నాం. నమస్కారం.
చెప్పండి.
3 సంవత్సరాల నుంచి నేను లీజు తీసుకొని జీడి తోట వేసాను. జీడి తోట వేసిన దాని మీద ఇది ఈ సంవత్సరం కాపు కాసింది. 3 సంవత్సరాలు నేనే వ్యవసాయం చేస్తున్నాను. రాత్రి 6-7 గంటల టైంలో వచ్చి ఈ జీడి
వచ్చారని వెనకలే.
మొక్కలు కొబ్బరి మొక్కలు నరికేశారు. అది ఎవరు నరికారు అన్నది మాకు ఇన్ఫర్మేషన్ ఇంకేమీ తెలియదు.